అంటే కేసుకు సంబంధం లేనివన్నీ అడిగారని చెప్పారు. అండ్ ఆల్సో కన్ఫైన్మెంట్లో ఉంచారు అలోన్గా. సో నాకు ఎవరు అసిస్ట్ చేయట్లేదు నాకు సీజర్స్ వచ్చినప్పుడు, కాబట్టి నన్ను అందరితో నలుగురు ఐదుగురితో కలిపి వేయండి, ఇట్లా కన్ఫైన్మెంట్ సెల్లో పనిష్మెంట్ లాగా వేయొద్దు అని అడిగారు, రిక్వెస్ట్ పెట్టారు. ఆయన ఓకే అన్నారు. అంటే ఆయన టెంపరీగా వచ్చారంట, పర్మనెంట్ వాళ్ళు ఎవరో లేరంట ఈరోజు. సో ఆ జడ్జి గారు ఏం చెప్పారంటే, ఈ రోజుకి నేను అసిస్ట్ చేయడానికి పెడతాను, తర్వాత మీరు పిటిషన్ వేసుకొని పర్మనెంట్గా సాల్వ్ చేసుకోండి మీ, సో that మీకు ఎవరైనా ఒకళ్ళు తోడు ఉండేటట్టుగా అని చెప్పారు. అంతే
మేడం, అంటే ఆస్తమా ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నామని చెప్పారని అన్నారు.
ఓకే అండి సార్, మీతో ఏం అదే హెల్త్ ఇష్యూస్.
చెప్పారు సార్, చెప్పారు కాబట్టి జడ్జి గారు ఓకే అన్నారు.
Health issues. Okay.
Health issues ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే అలోన్గా ఉన్నప్పుడు ఆస్మా వచ్చి కాఫ్ వచ్చి తనకి సీజర్స్ వస్తుంది. అంటే 22 అవర్స్ కన్ఫైన్మెంట్లో పెడుతున్నారు కదా, అట్లా పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫోబియా ఉన్నప్పుడు అలా వస్తుంది. కాబట్టి అలా వస్తుందని చెప్తే ఆయన కన్సిడర్ చేసి ఈ రోజుకి నేను ఇలా చేస్తాను, నేను టెంపరీ కాబట్టి మీరు పిటిషన్ వేసుకోండి అన్నారు. అలానే వేసి మనం తెచ్చుకోవాలి.
ఇంకేం చెప్పారు సార్ మీతో మీరు మాట్లాడారు?
ఈ 3 రోజులు పోలీస్ కస్టడీలో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నట్టు ఏమైనా చెప్పారండి?
ఏం ఇబ్బందులేం లేవు.
మీతో ఏం చెప్పారు సార్? అంటే మీరు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
అదే చెప్పారు కదా, ఈ కేసుకి సంబంధించినవి కాకుండా ఏవేవో వేరే వేరే అడిగారని చెప్పారు అంతే.